Telangana రాష్ట్ర బేస్బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో జరుగుతున్న 5వ రాష్ట్ర స్థాయి బేస్బాల్ పోటీలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఈ పోటీల్లో పాల్గొనే క్రీడాకారులు అత్యుత్తమ ప్రతిభ కనబరిచి జాతీయ స్థాయి క్రీడలకు ఎంపికయ్యేలా వారి ప్రతిభ కనబరచాలని ముఖ్య అతిథులు సూచించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిసారిగా జాతీయ స్థాయిలో గోల్డ్ మెడల్ సాధించినటువంటి క్రీడ ఏదైనా ఉంది అంటే అది బేస్బాల్ మాత్రమేనని ముఖ్య అతిథులు బేస్బాల్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు తెలియజేస్తూ సంతోషం వ్యక్తం చేశారు.
Long time. When he joined as a president, he supported a lot. Like when I got the affiliation for Telangana, just in joking they were asking me, we have given you affiliation of Telangana, go and arrange your national. It was very big thing for me. But just my president was one call away. I called and asked, sir, sir, they are asking to arrange one national. He said, no problem, it's okay, you go ahead. And that time, I think MP election was there. Due to MP election, local, we got many trouble. But because of courage of my state president, we successfully conducted the national, junior national we conducted in Karimnagar. And food, accommodation, everything was very, very good. Still there remember that one time national was organized in Karimnagar and it was beautiful. Has given permission to conduct our national. Thank you very much, sir, if you are with me. Bachcho, we are going to conduct one national in Hyderabad. This cap is for you, sir. State. Stand beside me. I request my all district secretaries and presidents, please come forward. I can see your performance.
Sir, I am ready to inform you that was the first gold for our state, that is baseball. So next time we are trying to get another medal, and I need support of my district presidents and secretary to just actively participate in our camps and organize a district championship in future. But I request you all.
Once again. Ram Kumar Naveen. Ram Kumar Naveen.
Thank you so much. ఒక్క చిన్న రిక్వెస్ట్తో మీరు మీ టైంని మాకు కేటాయించినందుకు. అండ్ మన ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ నుంచి వచ్చిన ప్లేయర్స్కి కూడా ప్రతి ఒక్కరికి ఆల్ the best. And మేము అకామిడేషన్స్ కానీ, మేము అంటే మార్నింగ్ పడ్డ వర్షం వల్ల కొంచెం డిస్టర్బెన్స్ జరగవచ్చు, అది తప్ప ప్రతి ఒక్కటి ఇప్పటి నుంచి ప్రతి ఒక్క
మరో గెలుపుకు ముందడుగు, ఒక ఓటమి కూడా మరో గెలుపుకే ముందడుగు. ముఖ్యంగా మెడల్స్, గోల్డ్ మెడలా, సిల్వర్ మెడలా, బ్రాంజ్ మెడలా తీసుకున్నాడు ఎంత ఇంపార్టెంటో, వాస్తవంగా ఒక టోర్నమెంట్లో వచ్చి పాల్గొన్న ప్రతి వారు గెలిచినట్టే. మీరు పాల్గొన్న ప్రతి వారు కూడా విన్నర్స్ కింద లెక్క. పాల్గొనని ప్లేయరు విన్నర్ ఎప్పుడు కాలేడు. కాబట్టి మీరు పాల్గొన్న ప్రతి ప్లేయరు విన్నరే. కాబట్టి ఆదిలాబాద్ నుంచి వెళ్ళి అక్కడున్న గద్వాల వరకు అక్కడ జహీరాబాద్ నుంచి వెళ్ళి అక్కడ ఉన్న భద్రాచలం వరకు కూడా మా బేస్బాల్ అసోసియేషన్ అన్ని జిల్లాల్లో కూడా 33 జిల్లాల్లో మన ప్లేయర్స్ ఉన్నారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వం అనౌన్స్ చేసిన క్రీడలలో ఉన్న బేస్బాల్ ఒక్కటే టీం గోల్డ్ మెడల్ కొట్టింది కూడా మన బేస్బాలే. ఇంతవరకు తెలంగాణ ఏర్పడిన తర్వాత ఏ టీం గేమ్ కూడా ఇంతవరకు గోల్డ్ మెడల్ కొట్టలేదు, మనమే గోల్డ్ మెడల్ కొట్టినాం. తప్పకుండా కూడా ఈ బేస్బాల్ తెలంగాణ నుంచి వెళ్ళి ఎక్కువ మంది ప్లేయర్స్ తో ఒలింపిక్ ఆడేటందుకు కూడా ఆ విధంగా కోచింగ్ ఇచ్చేటందుకు ఈ రాష్ట్ర అసోసియేషన్ కష్టపడుతుందని తెలియజేస్తున్నాం. సెక్రటరీ జ్యోతి మేడం గారికి మన రాజకంగా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మీరందరూ కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా మీతో వచ్చిన ఇలా తీసుకొచ్చిన అన్ని జిల్లాల సెక్రటరీలు దయచేసి అన్ని జిల్లాల బేస్బాల్ సెక్రటరీస్, కోచర్స్, అదేవిధంగా అధ్యక్షులు అందరూ కూడా మీరు వీళ్ళని ఎంత జాగ్రత్తగా వారందరినీ తీసుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని, తర్వాత వాళ్లకు సంబంధించిన అకామిడేషన్ కానీ భోజన వసతి కానీ అందరికీ మంచిగా వచ్చే విధంగా మనం సీనాన్న చూసుకుంటారు కాబట్టి వారితో అందరు సెక్రటరీలు టచ్లు ఉండి ఆ అందరికి అందే విధంగా అందరూ మంచి ఎటువంటి ఇబ్బంది లేకుండా టోర్నమెంట్ 3 డేస్ కూడా పాల్గొనాలని. మరి ఈరోజు సీనన్న చెప్పినట్టు మన టోర్నమెంట్ కు వర్షంతో ఆదిలాబాద్ welcome చెప్పింది. ఈ 3 డేస్ ఇప్పటికీ మధ్యాహ్నం ఉండి మన టోర్నమెంట్ లాస్ట్ కప్పు డిస్ట్రిబ్యూషన్ వరకు, అంటే మెడల్స్ డిస్ట్రిబ్యూషన్ వరకు కూడా మనకు మంచి అవకాశం అర్ల దేవుడు అవకాశం ఇస్తాడని ఆశిస్తూ, మరి ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా మరి ఆదిలాబాద్కు సంబంధించిన బీసీ సంఘ నాయకులే కావచ్చు.
So it is written by Harikrishna, Harishankar.
Remember, ये अभी वेस्ट एशिया कप खेल के। Good evening, sir.